రేపు జరిగే క్యాబినెట్ మీటింగ్ ఆంధ్రప్రదేశ్లో రేపు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి నాలుగు డిఏ బకాయిలు ఐఆర్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే పట్టుబడుతూ ఉన్నాయి. రేపు క్యాబినెట్లోనైనా ఉద్యోగులను పట్టించుకోండి. A P government employees federation ఈ నెల ఆరున నిర్వహించే క్యాబినెట్ సమావేశంలోనైనా ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్ కాకర్ల వెంప మనకి వెంకటరామరెడ్డి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటిన ఉద్యోగులకు మేలు చేకూర్చే పని ఒక్కటి చేయలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పద్నాలుగు నెలలుగా ఉద్యోగులకు కనీసం ఒక డిఏ కూడా ఇవ్వలేదన్నారు. ఈ జూలై నుంచి ఇవ్వాల్సిన డిఏతో కలిపితే మొత్తం నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఇవ్వలేదన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పటికి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వెంటనే ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి ప్రకటించిందని చెప్పారన్నమాట. రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి జీతంతో కలిపి ఐఆర్ అయితే ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఉద్యోగుల వేతన సవరణ కోసం నియమించిన పీఆర్సీ కమిషన్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేసిందని, అయినా కొత్త కమిషన్ నియమించలేదన్నారు. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఇకనైనా స్పందించి న్యాయం చేయాలని వెంకటరామరెడ్డి అయితే కోరారన్నమాట. సో రేపు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఉద్యోగులకు డిఏలు ఐఆర్ అయితే ప్రకటించాలని కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.